Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇదైతే ఇటుక తయారు చేసిన machine అండి. ఇదైతే ఇప్పుడు కొత్త మోడల్ అండి. అంటే మోడల్ అంటే ఏమి కాదు, దీనికైతే పవర్ టిల్లర్ అయితే కొత్త పవర్ టిల్లర్ వేస్తున్నారండి, FR. చూడండి, ఇదైతే పవర్ టిల్లర్ కొత్తదండి. ఇప్పుడు వచ్చే మిషన్కి కొత్త పవర్ టిల్లర్ కూడా వేస్తున్నారు. ఇది 2024 మోడల్ అండి పవర్ టిల్లరు. ఇలా కొత్త పవర్ టిల్లర్ వేసుకోవడంలో కూడా చాలా మంచిదే అండి, మనకి లైఫ్ ఎక్కువ రోజులు వస్తుంది. అంటే చాలా మిషన్లకి సెకండ్స్ కూడా వేస్తారు, మీకు తక్కువలో కూడా అవుతుంది సెకండ్స్ అయితే. కానీ ఒకవేళ మాకు లైఫ్ ఎక్కువ రోజులు రావాలి, మాకు పెట్టుబడి అవసరం లేదని అనుకుంటే మీరు పవర్ టిల్లర్ కొత్తది వేయించుకోవడం చాలా మంచిది. ఇదైతే VST power tiller అండి, 13 HPది. అలాగే machine కూడా చూడొచ్చండి, machine ఏ మాదిరిగా చేస్తున్నారో. ఇదైతే రోలర్ మోడల్ అండి, లేటెస్ట్ 2024 మోడల్ అండి ఇది. చూడండి, పవర్ టిల్లర్ చూడ కొత్తగా, ఇది గేర్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికైతే ఈ విధంగా ఫిట్ చేస్తారు పవర్ టిల్లర్ని. ఈ పవర్ టిల్లర్ని సెకండ్ హ్యాండ్లో కూడా వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. చూడండి, దీనికైతే ఇప్పుడు రోలర్ మోడల్ బిగిస్తారు, రెడీగా ఉంది. ఇదైతే తయారు చేస్తున్నారండి. ఒకవేళ కొత్త మిషన్లు ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే మీరైతే రావచ్చండి, వచ్చి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడైతే మీరు సీజన్కి కొత్త మిషన్లు చేయించుకొని మీరు అయితే ఇటుక తయారు చేసుకోవచ్చు. ఒక మిషన్కి అయితే గంటకు 1000 చొప్పున తీసుకోవచ్చండి. చూడండి, ఇవైతే రోలర్స్ అండి, మీరు వీడియోలో చూసే ఉంటారు. ఈ రోలర్స్ని వాటికైతే ఫిట్ చేస్తారు. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. చూడండి, ఇదైతే ఏ మాదిరిగా ఉందో చూడొచ్చు మీరు. ఇప్పుడు వచ్చే కొత్త మిషన్లు అన్నీ, అంటే ఇప్పుడు వచ్చే కొత్త మిషన్లు అన్నిటికీ కొత్త పవర్ టిల్లర్లు వేసిస్తున్నారు. ఇది చూడండి, అచ్చు ఏ విధంగా ట్రాక్లు ఏ విధంగా పెడుతున్నాను చూడండి. దీనికి ఇంకా వర్క్ ఉందండి, ఇంకా చాలా వర్క్ ఉంది, చెయ్యాలి. మీకైతే ఆర్డర్ ఇచ్చిన నెల రోజులకైతే పూర్తి అవుతుందండి కొత్త మిషన్కి. ఒకవేళ ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే మీకైతే ఫోన్ నెంబర్ కనబడుతుందండి, మీకైతే ఫోన్ చేయొచ్చు, నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. ఇప్పుడు వచ్చే మిషన్లు చాలా బాగున్నాయండి, మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఈ రోలర్ మోడల్ అయితే చాలా బాగుంటాయి. పాతవి బేరింగ్ మోడల్ అయితే ఉన్నాయి కానీ సెకండ్స్లో కూడా ఉన్నాయండి. అవైతే అంటే మీకు మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటాయి. లేదంటే మీరు కొత్తవి చేయించుకుంటే చాలా మంచిది. అవైతే మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటాయి. అందులో ఇప్పుడు కొత్త పవర్ టిల్లర్ వేయడం వల్ల machine కూడా లైఫ్ ఎక్కువ రోజులు వస్తుందండి, పవర్ టిల్లర్ కొత్తగా ఉండడం వల్ల. ఇదైతే మొత్తం FR అండి, 2024 మోడల్ అండి ఇది. పవర్ టిల్లర్ కూడా చాలా బాగుంటాయండి. ఇదైతే 13 HP వస్తుందండి మీకు power tiller, VST power tiller అండి. మీరు తప్పకుండా వచ్చి విజిట్ చేసి మీరు అంతా క్వాలిటీ చూసి అయితే machine ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. తప్పకుండా వీడియో ఎవరికైనా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అలాగే వీడియోని కూడా లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.